సన్న బియ్యం రేట్లు తగ్గుతున్నాయి. ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేస్తుండడంతో మార్కెట్లో డిమాండ్ తగ్గుతుంది. ప్రభుత్వం రేషన్ లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ చేస్తుండడం, సన్న వడ్లకు 500 బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తుండడంతో వాటి సాగు కూడా పెరిగింది. దీంతో మార్కెట్లో డిమాండ్ తగ్గి సన్న బియ్యం రేట్లు క్రమంగా దిగొస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు ఫైన్ క్వాలిటీ రైస్ క్వింటా 5,500 నుంచి 6,500 వరకు పలకగా, ఇప్పుడు అవే వెరైటీలు క్వింటాకు 5,000 నుంచి 6,000 లోపే అమ్ముతున్నారు. కొత్త బియ్యం అయితే క్వింటా 5,000 వరకే అమ్ముతున్నారు. ఇక పాత బియ్యం రకాలలో సోనా మసూరి 5,400, ఆర్ఎన్ఆర్ 5,400, హెచ్ఎంటి 5,600, జై శ్రీరామ్ 5,500 వరకు విక్రయిస్తున్నారు. సన్న వడ్లకు క్వింటాకు 500 చొప్పున బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తున్న ప్రభుత్వం అవే వడ్లను బియ్యంగా మార్చి రేషన్ లబ్ధిదారులకు పంపిణీ చేస్తుంది. దీంతో అటు సన్న వడ్ల సాగు పెరగడంతో పాటు ఇటు పేదలకు సన్న బియ్యం కూడా అందుతున్నాయి.